అక్కడ లోకల్ గా ఉన్నటువంటి సమస్యలు, ప్రభుత్వాలకి పార్టీలకి ఆపాదించకూడదు.
అయినా ప్రభుత్వం ఏం చేయలేకపోతా ఉంది. రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతో అక్షర సత్యం గారు ఉన్నారు ఫోన్ లైన్లో, senior journalist, political analyst. Satyam గారు, గుడ్ ఈవినింగ్ అండి.
ఛానల్లో ప్రజలందరూ కూడా నమస్కారం సార్.
ఏంటి సత్యం గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నల్ల కండువాలతోటి అసెంబ్లీకి వచ్చారు. బహుశా అలాంటి పరిస్థితుల్లో ఆయన ఆ విధంగా వస్తారని ఎవరు కూడా ఎప్పుడు ఊహించుండ్రు. సో ముఖ్యమంత్రి హోదా కోల్పోయారు, ప్రతిపక్ష నేత హోదా కోల్పోయారు. కానీ ప్రభుత్వం మీద మాత్రం ఆయన పోరాటానికి అయితే సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది. ఢిల్లీలో వైకాపా ధర్నా చేయడానికైతే అన్ని విధాలుగా కూడా రంగం సిద్ధం చేసుకుంది. కొద్దిసేపు క్రితమే మనతోటి ఎవరైతే వైకాపా సీనియర్ నేత అధికారపతి రవిచంద్రారెడ్డి గారు ఉన్నారో, ఢిల్లీలో అన్ని ఏర్పాట్లైనా దగ్గరుండి పర్యవేక్షిస్తా ఉన్నారు. ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద వైకాపా దేశం మొత్తం వినబడేలా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన గాడి తప్పింది, శాంతి భద్రతలు మంట కలిసిపోతున్నాయి అనేటువంటి ఒక అంశాన్ని పెద్ద ఎత్తున అందరూ తెలిసే విధంగా, ప్రధానమంత్రి గారికి తెలిసే విధంగా వారు ధర్నా చేయడానికి అయితే రంగం సిద్ధం చేసుకున్నారు.
సార్ నిజంగా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు, ప్రజాస్వామ్యం ఆ మంట కలిసిపోయినప్పుడు, ప్రజలకే నష్టం కలిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నల్ల కండువా కానీ నల్ల డ్రెస్లో కానీ వచ్చి అసమ్మతిని వ్యక్తం, అసెంబ్లీలో అసమ్మతి వ్యక్తం చేయడం తప్పు కాదు, ఖచ్చితంగా నేను సమర్థిస్తాను దాన్ని. అయితే ప్రజాస్వామ్యం రక్షణ కోసం, ప్రజల మాన ప్రాణాలు రక్షించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉంటే ఖచ్చితంగా కరెక్టే. కానీ ఇద్దరు రౌడీలు లేదా ఇద్దరు ఫ్యాక్షనిస్టులు లేదా ఇద్దరు గొడవ పడి చంపుకుంటే వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అసెంబ్లీలో నల్ల డ్రెస్ లో ఇది అసెంబ్లీ నిరసన ప్రదర్శించడం, లేకపోతే ఢిల్లీలో ఉద్యమాలు చేయడం అనేది ఏంటంటే అది పచ్చి అవకాశం అది అనిపిస్తుంది సార్. మీకు రవిచంద్ర రెడ్డి గారు చెప్పిన దాంట్లోనే ఆన్సర్ ఉంది. ఆ ఉద్దేశం ఏంటని మీరు అన్నది ఏంటి, అసెంబ్లీలోకి వచ్చి మీ బాధను వ్యక్తం చేయొచ్చు కదా, మీ అస మీ అసమ్మతిని తెలియజేయచ్చు కదా అంటే వాళ్ళకి అసెంబ్లీ అయితే సమస్య పరిష్కారం అవుతుంది, వాళ్ళకి సమస్య పరిష్కారం కాదు. సమస్యని ఢిల్లీ లెవెల్లో చూపించుకోగలగాలి. వాళ్ళకి రాష్ట్రపతి గారి దగ్గర ప్రొజెక్ట్ అవ్వాలి, వాళ్ళు ప్రధానమంత్రి గారి దగ్గర ప్రొజెక్ట్ అవ్వాలి, ఆ పార్లమెంట్ భవన్ ఏరియాలో ప్రొజెక్ట్ అవ్వాలి. వాళ్ళకి కావాల్సింది అదే తప్ప సమస్య పరిష్కారం కాదు. ఆ చనిపోయిన ప్రాణాలు రక్షించడం కోసం కాదు. రక్షించడం కోసం అయితే వాళ్ళు వేరే మీరు మార్నింగ్ అన్నట్టుగా ఒక లక్ష రెండు లక్షలు పది లక్షలు ఇచ్చి ఉండేవారు సార్. మహాభారతంలో పచ్చి అధర్ముడు ఎవరంటే దుర్యోధనుడు అనుకుంటారు అందరూ. దుర్యోధనుడు అంటుంటాడు, నేను ఒక్కడనే ధర్మం పాటిస్తున్నాను, నాకు అందరికీ పని చేసేస్తున్నారని. ఆడు పుట్టింది కానీ చనిపోయే వరకు కూడా అదే, మరి చనిపోయినప్పుడు కూడా నేనే ధర్మాత్ముని, నాకు అన్యాయం చేస్తున్నారు అంటూ అంటుంటాడని దుర్యోధనుడు. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం కూడా అంతేనండి. తనని ఎవరూ ప్రశ్నించకూడదు, తన ముందు ఎవరు ఉద్యమాలు చేయకూడదు, అలాగే తన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో వ్యక్తి పరిపాలించకూడదు. వాళ్ళు నిత్య అసమ్మతివాదులు సార్. మీరు రాజశేఖర రెడ్డి గారి దగ్గర చూస్తే, మీరు రాజశేఖర రెడ్డి గారు అసమ్మతి ఇది ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఉద్యమాలు అనేది జరిగిన కాపు ఉద్యమాలు కానీ, దళితుల మధ్యన మాలా మాదిగ మధ్యన ఉద్యమాలు కానీ, లేదు ఇప్పుడు మన సోదరులు చెప్పారు హైదరాబాద్ లో మత ఘర్షణలు కానీ, ఏ ప్రభుత్వాన్ని ప్రశాంతంగా పరిపాలించిన సార్ రాజశేఖర రెడ్డి గారు. జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంగా ఉన్నప్పుడే ఈ కాపు ఉద్యమాలు కానీ, లేదా ఈ మళ్ళీ ఇవన్నీ కూడా అసమ్మతి పంతొమ్మిది పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా అన్ని ఉద్యమాలే. రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిత్య అసమ్మతివాదులు. వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు ఎవరు ప్రశ్నించకూడదు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు పరిపాలించకూడదండి. ఇక అదే జగన్మోహన్ రెడ్డి గారు సపోజు ఒక కోడి కత్తి కేసు దీని గురించి ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు, అప్పుడు ప్రజాస్వామ్యం చనిపోలేదా సార్? ఇది వివేకానంద రెడ్డి గారి హత్య గురించి కానీ, లేదా తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చంపేసిన ఆరోపణలను వ్యక్తి రాజ్యసభ సీట్ ఇచ్చినప్పుడు ప్రజాస్వామ్యం కూని అవ్వలేదా సార్? వీళ్ళు హత్యలు చేసినా లేదా బట్టలు ఇప్పించి చూపించినా, గంట వస్తావు అరగంట వస్తావు అని చూసినా, ఒకసారి ఒకసారి రేపు చేస్తేనే కేసు వేస్తాడు, నేను అందరూ పక్కన తిప్పుకుని తిరుగుతాడు. ఈయన బెయిల్ తెచ్చుకుంటారు, సుప్రీంకోర్టుల చుట్టూ హైకోర్టుల చుట్టూ తిరిగి వీళ్ళు మాత్రం ఇతను మాత్రం అందరిని అరెస్ట్ చేసేయమంటాడు. ఎవరు నేను ఇందాక ఏదో అన్నారు మధుసూదన్ రావు, నువ్వు పోలీసుగా అయితే నిన్ను నేను చూసుకుంటే ఏదో పదం అన్నాడు ఆయన. మరి నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేసినాడే కదా మధుసూదన్ రావు. ఆ మధుసూదన్ రావుకి ఎప్పుడైనా చెప్పారైనా బాబు ప్రతిపక్షాన్ని?
మీకు మీకు కాకి డ్రెస్ ఉంది, అధికారంలో ఉన్న వాళ్ళకి సెల్యూట్లు కొట్టడానికి కాదన్నారు.
అదే సార్ మరి ఆ మాట ఆయన రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల ఎప్పుడైనా చెప్పారు ఆ మధుసూదన్ రావుకే?
యాభై రోజుల క్రితం వరకు ఆయనే కదా ఉంది,
మరి ఆ మధుసూదన్ రావు చెప్పుకుంటారు కదా, బాబు నీకు ఐదు సంవత్సరాలు పాఠం బోధించాను, ప్రతిపక్షాన్ని అధికార సమానంగా చూడు, ఇప్పుడు ఇంకా చూస్తారు అడిగిన సోదరు
ఆయన చెప్పలేకపోయారులేండి పాపం ఆ అధికారి.
ఆయనేమో ఆయన ప్రతి పోలీసు అతనికి శాల్యూట్ కొట్టాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఈయనకే శాల్యూట్ కొట్టాలంటే నాకు ఆ దుర్యోధనుడు గుర్తుకొస్తున్నాడు సార్. ఇక రెండోది
సరే సరే సత్యం గారు, సత్యం గారు ఒక విషయం చెప్పండి క్లారిటీగా, ఒక విషయం కంక్లూడ్ చేయండి. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాస్త అదుపు తప్పుతున్నాయి అన్నమాట వాస్తవం కదా, ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్పండి జరుగుతున్న పరిస్థితులు. ఈ వ్యక్తిగత కక్ష రాజకీయ కక్షలు తీసేద్దాం.
సార్, ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయి. ఆ అదుపు తప్పడంలో అధికార పక్షం పాత్ర ఉందా, అంటే ప్రతిపక్ష పాత్ర ఉందా, లేదా ఇద్దరు పక్ష ఇద్దరు పాత్ర ఉందా అనేది ఒక స్పష్టమైన నిష్పక్షపాతమైన విచారణ జరిగితే తెలుస్తుంది సార్.
ఓకే
ఇప్పుడు ఆరోపణ చేసి కూడా చంపేసి ఆరోపణ చేస్తున్నాడము, లేదా అధికారంలో ఉన్నవాడు చంపేస్తున్నాడము. సార్ ఒక ముఖ్యమైన పాయింట్ చెప్పాలి నేను, ఎందుకంటే మీ డిబేట్ రూపంలో జనాల్లోకి వెళ్ళాలి. జనరల్ గా ప్రతి పల్లిలోని ప్రతి సందులోని ప్రతి ఒక్కరి మనసులో ఏంటంటే, రే జనసేన పార్టీ వస్తే జనాలు బతకనేవర్రా, లేదా జనసేన పార్టీ మద్దతు ఇచ్చే కొన్ని కులాలు వీళ్ళ అధికారులకు వస్తే జనాలు బతకనేవర్రా అనేది నానుడు అందరి దగ్గర ఉందని రిజల్ట్ రోజు కూడా నేను విన్నా విజయవాడ బస్ స్టాండ్ లో. అయితే ఈ రోజున జనసేన పార్టీ ఎక్కడైనా మీరు దాడులు చేస్తున్న చూస్తున్నారా సార్? అయితే నేను సమిష్టి రెస్పాన్సిబిలిటీ లేదని అంటాలే. జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎక్కడైనా దాడులు చేస్తున్నారు రెండు నెలల నుంచి. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ చేసింది, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం టీడీపీ చేస్తుంది, కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎప్పుడైనా చేస్తుందా? ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి. ఆ రెండు పార్టీలే చేస్తాకని ఎప్పుడు కూడా దాడులు చేసినా ఆరోపణలు చేసినా ఒకరికొకరు తిట్టుకున్నా కొట్టుకుని నాలుగు చేస్తున్నారు. కానీ జనసేన పార్టీ కాదు లేదా అణగారిన వర్గాల నుంచి వచ్చిన పార్టీలు ఎప్పుడు దాడులు చేయవు. ప్రజల యొక్క మైండ్ సెట్ ఇప్పటికైనా మారాలని నేను కోరుకుంటున్నాను సార్. సార్ చివరి పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాయింట్ పదే పదే మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే ప్రజల్లో ఒక మైండ్ సెట్ సెట్ అయిపోయింది, జనసేన వస్తే గొడవలు అయిపోతాయి, జనసేన వస్తే జనాలు బతకనివ్వరు, లేదా జనసేన సామాజిక వర్గాలు అనేది. తర్వాత చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఢిల్లీ స్థాయిలో చేయాలి. దేనికోసం చేయాలంటే ఒక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆఫ్ చేయమని చేయాలి, జగన్మోహన్ రెడ్డి ఉద్యమాలు చేయాలి, పోలవరం గురించి చేయాలి, లేదా వివేకానంద గారి హత్య గురించి చేయాలి, లేదా ప్రజలకు జరుగుతున్న లేదా విశాఖపట్నంలో ఉన్న రైల్వే జోన్ గురించి చెయ్యాలి.
రైట్
లేదా ప్రజాస్వామ్యం ఇది పంచాయతీ వ్యవస్థలో ఏది రాష్ట్రంలో డబ్బులు లేవు, ప్రతి నెలకి జీతాలు ఇవ్వడానికి లేవు, మాకు ఆదుకోండి, మాకు ఏమైనా ఇన్సెంటివ్స్ ఇవ్వండి, ప్రత్యేక హోదా ఇవ్వండి, లేదా మాకు ట్యాక్స్ బెనిఫిట్స్ ఏమైనా ఉద్యమాలు చేయాలి. కానీ రౌడీల కోసం, గూండాల కోసం, లేదా ఇది ఎవరో వివేకానంద రెడ్డి గారు పోటీ చేసిన ఆరోపణలు ఉన్న వాళ్ళ కోసం కోర్టుల చుట్టూ తిరగడం ఇది మంచిది కాదు.
రైట్ రైట్ సత్యం గారు, సమయం లేదండి.
ప్రజా సమస్యల గురించి పోరాడాలి కానీ లేకపోతే మీరు చరిత్ర హీనులు అయిపోతారు, చరిత్రలో కను కనుమరుగు అయిపోతారు.
రైట్
ఒకసారి ఆలోచించుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
రైట్ ధన్యవాదాలు సత్యం గారు ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చినందుకు. సో కిరణ్ రాయల్ గారు, మొత్తానికి pawan kalyan గారు కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి